అనేక హిందూ మత గ్రంథాలలో అన్నపూర్ణాదేవి ప్రస్తావన ఉంది. 108 ఉపనిషత్తులలో చిన్న ఉపనిషత్తుగా పరిగణించబడే అన్నపూర్ణ ఉపనిషత్తులో ఈ దేవత జ్ఞానానికి మూలం మరియు ప్రధాన దేవతగా కూడా వర్ణించబడింది. ఈ వచనంలో అన్నపూర్ణను ప్రార్థించటం ద్వారా ఋషులు జ్ఞానాన్ని పొందేవారని తెలియజేస్తుంది. అన్నపూర్ణ అనే పదం సంస్కృతం నుండి ఆవిర్భవించింది. అన్న అంటే బియ్యం గింజలు లేదా ఆహారం, పూర్ణ అంటే పరిపూర్ణమైనది, సంపూర్ణమైనది అనే రెండు పదాలతో రూపొందించబడింది. అందుకే అన్నపూర్ణ అంటే సంపూర్ణమైన లేదా పరిపూర్ణమైన ఆహారం అని అర్థం. శరీరంలోని 5 పొరలలో ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించే వ్యక్తి ప్రాపంచిక ప్రక్రియలో జీవితాన్ని కొనసాగిస్తూ అనంతరం బ్రహ్మాన్ని, జ్ఞానోదయాన్ని గుర్తించటానికి ప్రయత్నిస్తాడు.
కాశీ లేదా వారణాసి అంటే మనకు గుర్తొచ్చే విషయాలు పవిత్ర గంగానది, కాశీ విశ్వనాథుడు, అన్నపూర్ణాదేవి, సత్యహరిశ్చంద్ర ఘాట్. ఇక్కడ ప్రజలు ఎప్పుడూ ఆకలితో అలమటించరు. గంగామాత దాహాన్ని తీరిస్తే ఇక్కడ కొలువైన అన్నపూర్ణాదేవి ఆకలిని తీరుస్తుంది. కాశీ విశ్వనాథ్ ఆలయానికి సమీపంలో విశ్వనాథ్ గలీలోని దశేశ్వరమేధ్ రోడ్లో అన్నపూర్ణాదేవి ఆలయం ఉంది. ఆలయంలో అన్నపూర్ణాదేవి యొక్క బంగారు విగ్రహం ఉంది. దీపావళి తరువాత మరుసటి రోజు వచ్చే అన్నకూట్ పండుగలో సంవత్సరానికి ఒకసారి భక్తులు దర్శించటానికి అవకాశం కల్పిస్తారు. మిగతా రోజుల్లో అమ్మవారికి ఇత్తడి విగ్రహ రూపం భక్తులకు దర్శనమిస్తుంది. అన్నకూట్ ఉత్సవానికి అనేక మంది భక్తులు వచ్చి దర్శించుకుంటారు. ఈ సమయంలో అన్నపూర్ణాదేవి ఆలయ సందర్శన ఎంతో అద్భుతంగా ఉంటుంది. భక్తులకు ప్రత్యేకమైన నాణేలను పంపిణీ చేస్తారు. కాశీలో నివసించే ప్రజలకు ఆకలి తీరుస్తుందని భక్తుల విశ్వాసం. ఈ ఆలయ సందర్శన ఉదయం 4 గంటల నుంచి 11:30 గంటల వరకు, రాత్రి 7 గంటల నుంచి 11 గంటల వరకు ఉంటుంది. 400 సంవత్సరాల నుండి ఒక వంశం వారు మాత్రమే ధర్మకర్తలుగా వంశపారంపర్యంగా ఆ ఆలయాన్ని పరిరక్షిస్తోంది. కాశీ మహానగరం పవిత్రమైన పుణ్యక్షేత్రం. కాశీలో మరణించిన కుక్క కూడా స్వర్గానికే వెళుతుందని నమ్మకం. కాశీలో ఉండే అన్నపూర్ణాదేవి విశ్వేశ్వరును నమ్మిన భక్తులకు కొంగు బంగారం లాంటివారు. దేవీ భాగవతం, స్కందపురాణం చదివితే కాశీ అన్నపూర్ణాదేవి ప్రదక్షిణ ప్రభావం ఎంత గొప్పదో తెలియజేస్తుంది. పూర్వం హిమాలయాల్లో చక్రవాక పక్షి ఉండేది. ప్రతిరోజు తన ఆహారం కోసం తన నివాసాన్ని వదిలి ఆకాశ మార్గాన కాశీలోని అన్నపూర్ణాదేవి ఆలయ ప్రాంగణంలో ఉన్న అన్నం మెతుకులను తింటూ గుడి చుట్టూ తెలియకుండానే ప్రదక్షిణ చేస్తూ ఉండేది. అయితే కొంతకాలానికి ఆ పక్షి చనిపోయింది. అది నేరుగా స్వర్గానికి చేరుకుంది. 2 కల్పాల పాటు ఆ పక్షి భోగాలను అనుభవించి రాజుగారి ఇంట జన్మించింది. ఆ శిశువుకు బృహద్రథుడు అని పేరు పెట్టారు. ఇతను రాజ్యాభిషేకం అనంతరం ప్రజారంజకంగా పాలించేవాడు. బృహద్రథునికి త్రికాలజ్ఞత ఉండేది. అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలు కళ్ళ ఎదుట కనిపిస్తూ ఉండేవి.
గొప్ప గొప్ప మునులు ఇతని పరిపాలనా దక్షతకు, ఈయన శక్తికి ఆశ్చర్యపోతూ ఈయన వద్దకు వచ్చారు. వారిని చూడగానే వినయంతో నమస్కారం చేసి సాదరంగా ఆహ్వానించారు. ఆ మునులు రాజుని అడిగారు, ఈ శక్తి సామర్థ్యాలు ఎలా వచ్చాయి అని. మునివర్యులా, ఈ శక్తులకు కారణం యజ్ఞాలు, యాగాలు, క్రతువులు ఏమీ లేవు అనగానే మునులు ఆశ్చర్యపోయారు. వారికి నా పూర్వజన్మ రహస్యం కారణమని, అన్నపూర్ణాదేవి మందిర ప్రదక్షిణమే నా ఈ శక్తి సామర్థ్యాలకు కారణమని తెలియజేశాడు.
హిందూ మతంలో ఆహారాన్ని పవిత్రంగా భావిస్తూ తినే ముందు ప్రార్థనలు చేస్తాం. అటువంటి అన్నాన్ని ప్రసాదించే దేవతగా అన్నపూర్ణాదేవిని ఆరాధిస్తాం. మరి ఆ అన్నపూర్ణాదేవి యొక్క చరిత్రను తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శివుడు అతని భార్య పార్వతి మధ్య వాగ్వివాదం జరిగింది. ఆహారంతో సహా ప్రపంచంలోని ప్రతిదీ మాయ అని శివుడు ప్రకటించాడు. ఆహారం భ్రమగాదని నిరూపించడానికి పార్వతి అదృశ్యమై ప్రకృతి నిశ్చలంగా మారింది. వాతావరణం మారలేదు, మొక్కలు పెరగలేదు. పార్వతీదేవి అంతర్ధానంతో లోకానికి ఆహారం కరువైంది. శివ అనుచరులు, చివరకు దేవతలు కూడా ఆహారం కోసం అన్వేషించాల్సి వచ్చింది. కానీ ఆహారం దొరకలేదు. చివరగా శివుడు అతని అనుచరులు భూమిపై ఒకే ఒక వంటగది కాశీలో ఉందని గ్రహించారు. శివుడు ఆహారం కోసం కాశీ వెళ్ళాడు. ఆ వంటగది అతని భార్య పార్వతికి చెందినది. కానీ ఆమె అన్నపూర్ణాదేవి రూపంలో తేలికగా అలంకరించబడిన ఆభరణాలతో ఖగోళ ఊదా మరియు గోధుమ రంగు వస్త్రాలను ధరించి సింహాసనంపై కూర్చుని ఆకలితో అలమటిస్తున్న దేవుళ్లకు మరియు భూమిపై ఆకలితో ఉన్న అన్నార్తులకు ఆహారం అందిస్తుంది. అన్నపూర్ణ తన ఆహారాన్ని శివునికి భిక్షగా ఇచ్చింది. అలాగే బ్రాహ్మణునిగా శివుడు ఆకలిని అధిగమించవచ్చని అతనికి అర్థమయ్యేలా చేసింది. అంతట పరమశివుడు ఆదిపరాశక్తి లేకుండా తాను సంపూర్ణంగా లేనని గ్రహిస్తాడు. భౌతిక ప్రపంచం, ప్రకృతి, ఆత్మ వంటి వాటిలో ప్రకృతి భ్రమగా తిరస్కరించబడటం, ఆత్మ నివసించే భౌతిక శరీరాన్ని పోషించటం అవసరం కాబట్టి ఆహారాన్ని కేవలం భ్రమగా కొట్టిపారేయలేమని శివుడు తెలియజేస్తాడు. దేవి దేహాన్ని మాత్రమే కాకుండా ఆత్మను కూడా జ్ఞానోదయం రూపంలో పోషిస్తుంది. అందుకే వారణాసిని కాంతి నగరం అని కూడా పిలుస్తారు. దేవి మనకు జ్ఞానాన్ని సాధించే శక్తిని ప్రసాదిస్తుంది. మరొక కథనం ప్రకారం బ్రహ్మ యొక్క అహంకారం కారణంగా శివుడు అతని ఐదవ తలను నరికివేశాడు. ఇది బ్రహ్మ యొక్క అహంకారాన్ని సూచిస్తుంది. బ్రహ్మ తల కుళ్ళిపోయి అతని పుర్రె శివుని చేతిలో ఇరుక్కుపోతుంది. పుర్రె నిండా తిండి ధాన్యాలు లేని వరకు అది అతని చేతులకు అంటుకుపోతుందని బ్రహ్మ శపించాడు.
శివుడు భిక్షగాని రూపాన్ని ధరించి భూమిపై తిరుగుతూ ఆహారం కోసం అడిగాడు. కానీ పుర్రె ఎప్పుడూ నిండలేదు. అలా చివరకు అన్నపూర్ణేశ్వరి రూపంలో ఉన్న తన భార్య పార్వతీదేవి వద్దకు వెళ్ళగా ఆమె కపాలాన్ని ధాన్యాలతో నింపి శివశాపాన్ని తిప్పికొట్టింది.
ఈ ఆలయంలో జరుపుకునే ప్రధాన పండుగ అక్షయ తడిగే లేదా అక్షయ తృతీయ. ఈ రోజు దేవత పుట్టిన తేదీ అని నమ్ముతారు. ఈ రోజు త్రేతాయుగం ప్రారంభాన్ని సూచిస్తుంది. అలాగే శీతాకాలం ముగింపు మరియు వేసవికాలం ప్రారంభం అవుతుంది. ఈ ఆలయం ఫిబ్రవరిలో 5 రోజుల పాటు జరిగే రథోత్సవం, సెప్టెంబర్లో 9 రోజుల పాటు జరిగే నవరాత్రి దీపోత్సవం మరియు హవిని కూడా ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. హోరనాడులోని అన్నపూర్ణేశ్వరి ఆలయానికి వచ్చే ప్రతి సందర్శకుడికి వారి మతం, భాష, కులం, మతంతో సంబంధం లేకుండా 3 పూటల శాకాహార భోజనం అందించబడుతుంది. ఆలయానికి వచ్చే మగ సందర్శకులు తమ షర్టులు మరియు ఇన్నర్వేర్లను తీసివేసి మరియు దేవత ముందు గౌరవం మరియు వినయానికి చిహ్నంగా వారి భుజాలను టవల్ లేదా శాలువాతో కప్పుకోవాలి. అన్నపూర్ణాదేవి ఆలయాల్లో మరొక ప్రముఖమైన ఆలయం కర్ణాటక రాష్ట్రంలోని హోరనాడులో భద్రానది ఒడ్డున అగస్త్య మహర్షి స్థాపించిన అన్నపూర్ణేశ్వరి దేవి ఆలయం. శ్రీ అన్నపూర్ణేశ్వరి శివుని భార్య అయిన పార్వతీదేవి అవతారంగా నమ్ముతారు. అన్నపూర్ణేశ్వరీదేవి విగ్రహం ఇక్కడ పీఠం మీద నిలబడి ఉంటుంది. ఆమె వరద ముద్రలో ఎడమ చేతిలో శంఖం, చక్రం మరియు శ్రీయంత్రం యొక్క చెక్కడం మరియు అభయముద్రలో ఆమె కుడి చేతిలో గాయత్రీదేవి యొక్క చెక్కడం ఉంటుంది. సరస్వతి, లక్ష్మి, దుర్గా, కాళీ మొదలైన వివిధ దేవతల చెక్కడంతో విగ్రహం తల నుండి కాలి వరకు బంగారంతో కప్పబడి ఉంటుంది మరియు ఆమెను దర్శించిన వారి జీవితంలో ఎప్పుడూ ఆకలితో ఉండదని నమ్ముతారు.
అన్నపూర్ణాదేవి ఆదిపరాశక్తి. ఆమెను ఆహార దేవతగా చెప్పుకున్నాం. ఆమె తన శక్తిని మన శరీరానికి చేరవేస్తుంది. దాని ద్వారా మన ఆత్మ తన సంకల్పాన్ని పూర్తి చేయగలదు. ఇక్కడ పరబ్రహ్మ అనేది ఆత్మ. అతను ఆదిపరాశక్తి అయిన జీవుని నుండి ఆహారాన్ని పొందుతాడు మరియు శరీర మహామాయ ద్వారా వినియోగిస్తాడు. జీవుడు మన శరీరంలో ఉంటాడు. మనం ఆదిశక్తి యొక్క జీవస్వరూపం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటాం. అంటే అన్నమే పరబ్రహ్మమని వేదోక్తి. అన్నపూర్ణ అనగా పరమాత్మతో కూడి ఉన్న అమ్మ అని అర్థం. అన్నాన్ని ప్రసాదించు తల్లి అనగా పరమాత్మను ఇచ్చు తల్లి అని అర్థం. ఆమె తల్లి అయితే పరమాత్మ తండ్రి అనేది విశేషార్థం. నిజమైన అన్నం అనగా జ్ఞానం. జ్ఞానమనే అన్నాన్ని ప్రసాదించే తల్లి కావున ఈమెనే జ్ఞానప్రసూనాంబగా వ్యవహరిస్తాం. వసు అనగా అన్ని రకాల సౌఖ్యాలను ఇచ్చే తల్లి కావున వాసవిగా కూడా వ్యవహరిస్తాం. సకల లోకాలకు అన్నం లేదా జ్ఞానాన్ని ప్రసాదించే తల్లి. అలాగే శంకరునికి సైతం భిక్ష వేసిన తల్లి అన్నపూర్ణ. ఒక అసురుడు శంకరుని వేషంలో అమ్మ వద్దకు భిక్షకు రాగా కపట రూపాన్ని గ్రహించిన అమ్మ ఆ అసురుణ్ణి తన పాదాల క్రింద తొక్కివేస్తుంది.
మాయ మోసాలతో ఆమెను పొందలేము. అంటే ఆహారాన్ని కానీ జ్ఞానాన్ని కానీ ధర్మబద్ధంగా స్వీకరించాలని ఈ కథ తెలియజేస్తుంది. ఈ కథలతో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అన్నపూర్ణాదేవి భౌతికపరమైన ఆహార పదార్థాలను సంపూర్ణ శక్తిని ఇవ్వటమే కాదు, పరిపూర్ణమైన జ్ఞాన సంపదను కూడా అందిస్తుంది. ఆత్మరూపంలో పరమాత్ముడు, తీసుకునే ఆహారంగా శక్తి రూపంలో అమ్మవారు, ఇద్దరూ మన దేహంలోనే అంటే మానవ దేహాల్లోనే ఉన్నారు. దేవుడంటే ఎక్కడో వెతకటం కాదు, ప్రతి దేహంలోనూ ఆత్మరూపంలో శక్తి రూపంలో ఉన్నాడు అనేది ఆత్మ జ్ఞానాన్ని మనకు తెలియజేయడానికే ఈ కథలు. అంతేగాని శివునికి ఆహారం లేకపోవటమో భిక్షమెత్తుకోవటం కాదు, దేవతలకు ఆహారం దొరకపోవటము కాదు. మనకు తెలియజేయటానికే వారు భూమిపై వివిధ రూపాల్లో అవతరిస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రకృతికి విలువిచ్చి కాపాడుకోకపోతే, ప్రకృతి విలయతాండవం చేస్తే వచ్చే కరువు కాటకాలను దేవతలే తట్టుకోలేరు. అలాంటిది మానవ మాత్రులం మనం ఎంత? అలాగే అటువంటి కరువు కాటకాలు సంభవించినప్పుడు అన్నదానం యొక్క ప్రాముఖ్యతను భూమిపై మానవులు తెలియజేయటానికే ఈశ్వరుడు పార్వతీదేవుల మధ్య ఈ విధంగా వాగ్వివాదం జరగటం. అలాగే శక్తి తన అనంత విశ్వరూపాన్ని వివిధ దేవతా రూపాలలో చూపుతూ జ్ఞానాన్ని అందిస్తున్నారు.